శక్తిపీఠం వ్యవస్థాపకులైనటువంటి శాంతానంద గారికి హృదయపూర్వక సాష్టాంగ నమస్కారాలు. భగవంతుని లీల, అమ్మవారి లీల. క్రిందటి సంవత్సరం కూడా మొదటి రోజే వచ్చాను. ఈ రోజు కూడా అమ్మవారు నన్ను వదలకుండా మళ్ళీ పిలుచుకుంది.
శక్తిపీఠం వ్యవస్థాపకులకు మరియు ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. సో ఇవాళ నాకు వచ్చే అవకాశం దొరికినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే దేవీ నవరాత్రులలో మొదటి రోజు నేను ఇక్కడికి రావటం చాలా సంతోషకరంగా ఉంది.
అందరికీ దేవీ నవరాత్రి ఉత్సవాలకు శుభాకాంక్షలు. Thank you శక్తిపీఠం వారందరికీ నన్ను ఇక్కడికి చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ చేసినందుకు. ఈ శక్తిపీఠం గురించి నేను విన్నాను ఇక్కడికి వచ్చినప్పుడు. అంటే ఇక్కడ నిత్య అన్నదానం కార్యక్రమాలు, గోశాల ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది అని విన్నాను.
बड़े महाराज अम्मा शांतानंद महाराज नमस्ते। आज मेरे को यहाँ पे बुला के इतना सम्मान करे उसके लिए मैं बहुत बहुत आभारी हूँ शक्ति पीठम की।
అందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు. మరి ఈరోజు ఇక్కడ శక్తిపీఠం గురించి ఏమైనా చెప్పాలంటే నేను బయట ఏం చెప్తానో అది ఫస్ట్ చెప్తాను. మ్యాక్సిమం మా ల్యాండ్ సర్కిల్లో హైదరాబాద్లో కూడా అడుగుతారు, ఏందయ్యా మీ శక్తిపీఠం శక్తిపీఠం అని పోస్ట్ చేస్తారు మీరు ప్రోగ్రాంల గురించి, ఏమిది అంటారు. నేను ఒకటే విషయం చెప్తాను, ఆ పాకిస్తాన్లో ఒక శక్తిపీఠం తప్పిపోయింది మనకు, ఆ శక్తిపీఠమే నారాయణపేటలో ఉన్నది అని నేను చెప్తాను.